ఈరోజు తింటారు, మాకు ఆకలి పంపుతారు కదా.
రోజు తిన్నారు. ఇక పనులు కూడా మళ్ళీ గొడవ గొడవ ఏం చేయట్లే, బయటనే వస్తుంది.
తింటలేరా?
మేము ఎడ గొడవ
నిన్న మొన్న ఏది లేదా? నిన్న మొన్న చేయలేదు.
నెంబర్ చెప్తాను, లేకపోతే మాట్లాడమన్నా.
శాలిగౌరారం మండలం మాదారం కాటన్ మిల్లులో రైతులు పత్తి తీసుకొచ్చినారు.
హలో.
పత్తి లాస్ట్ పత్తి కావడంతో క్వాలిటీ లేదని రిజెక్ట్ చేస్తున్నారు. తేమ శాతం లేదని చెప్పి తక్కువ వేస్తున్నారు. లోపలికి పోయిన దిగుమతి చేసుకున్నాక కింటా అర కింటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తున్నారు. రైతులకు అవగాహన కల్పించకపోవడంతో వాళ్ళు ఎలా ఆన్లైన్ చేసుకోవాలో తెలియదు. ఏదో తీసుకో ఇక్కడికి వచ్చినారా ఆన్లైన్ లేకపోతే దిగుమతి చేసుకోవట్లేరు. వాళ్ళకు రైతు పన్నెండు క్వింటాల ఎకరానికి దిగాలంటే కొందరికి ఎక్కువ పన్నది, కొందరు తక్కువ పన్నది, కొందరు పొలం పెట్టిండ్రు, కొందరు ఇంతకుముందు పంట మార్పిడి చేయమంటే పత్తి వేసిర్రు. దాన్ని ఆన్లైన్ చేయించాలంటే రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ దిగుమతి చేసుకోవట్లేదు. సీసీఐ అధికారులు క్వాలిటీ కావాలంటారు. క్వాలిటీ అంటే క్వాలిటీ రైతులకు ఎట్లా తెలుస్తుంది ఎంత తేమ ఉన్నది? ఇప్పుడు ఆల్రెడీ అంతా వర్ష వర్షాలు పోయి మూడు నాలుగు నెలలు అవుతుంది. అయినా కానీ ఆ మీటర్ వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఎవరు చెక్ చేయాలి? అది పన్నెండు వస్తుందా పదమూడు వస్తుందా, అది కరెక్ట్ ఉందా లేదా అనేది వాళ్ళకి తెలియదు కదా. అధికారులు ఒక్కసారి కూడా అవగాహన చేయలేదు. సీసీఐ బంద్ అని చెప్తున్నారు. పత్తి అయిపోకముందే బంద్ ఎట్లయితుంది? దాన్ని ఏ గవర్నమెంట్ ఎలాంటి అధికారికంగా అనౌన్స్ చేయలేదు కదా.
టోకెన్లు ఇచ్చారు. నిన్న మొత్తం టోకెన్లు ఇచ్చిండు మళ్ళీ.
మరి ఎవరు పట్టించుకోవాలి? ఏ అధికారి? గత ప్రభుత్వం అలానే ఉంది, ఇప్పుడు ప్రభుత్వం. ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, మంత్రి ఏం చేస్తున్నాడు, కలెక్టర్ ఏం చేస్తున్నాడు? ఎవ్వరు పట్టించుకోరా? ఏమైనా ఓట్ల కొరకు వచ్చే వరకే జనాలు అందరు కావాలి, మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఓట్లు అయిపోయినాక ఎమ్మెల్యే గెలుస్తాడు, జీతం తీసుకుంటాడు, కలెక్టర్ కలెక్టర్ పని చేస్తాడు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే పని చేస్తాడు, మంత్రి మంత్రి పని మంచి. మరి రైతు రైతుల పని ఎవరు పరిష్కరించాలి? మార్కెట్ కార్యదర్శి ఉండనే ఉండడు, పట్టించుకొనే పట్టించుకోడు, అవగాహన కల్పించడు. ఎట్లా దిగుమతి చేసుకోవాలో అంతకుముందే వాళ్ళకి అవగాహన కల్పి ఊరూరి తిరిగి ఏ అధికారి పట్టించుకోడు. వీడికి రాగానే వీళ్ళు తేమ లేదంటారు, పత్తి బాగాలేదంటారు, పుచ్చి వచ్చిందంటారు. మరి ఇలా వీళ్ళ విధులు సరిగ్గా నిర్వర్తిస్తే అవన్నీ కరెక్ట్గా రైతులు చేసుకుంటారు. ఇంతవరకు ఏం చేయట్లేరు కాబట్టి ఈ ఇబ్బందులు పడుతున్నాయి. రైతుకు ఎవరు కూడా హెల్ప్ చేయట్లేరు, న్యాయం చేయట్లేరు.
అయిపోయింది అయిపోయింది చెప్పు.
మరి ఎమ్మెల్యే అయినా స్పందించి తొందరగా న్యాయం చేయాలని, కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలని, ఈ రైతుల పత్తి అంతా దిగుమతి చేసుకోవాలని రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.